భారతదేశ 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండల పరిధిలోని కోటపోలూరు గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. శ్రీ జంగాలమ్మ పరమేశ్వరి ఆలయ మాజీ చైర్మన్ స్వర్గీయ ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి సతీమణి శ్రీవాణి ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద రాజకీయ పార్టీలకు అతీతంగా సేవా స్ఫూర్తితో హర్షన్న యువసేన సహకారంతో రెడ్ క్రాస్ సొసైటీ తిరుపతి వారి పర్యవేక్షణలో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ముందుగా హర్షవర్ధన్ రెడ్డి చిత్రపటానికి శ్రీవాణి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె రక్తదానం చేశారు. హర్షన్న యువసేన యువత, గ్రామ ప్రజలు శిబిరంలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తమిచ్చారు. సుమారు 60 మంది రక్తదానం చేయగా వారికి శ్రీవాణి చేతుల మీదుగా సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హర్షన్న యువసైన్యం రిపబ్లిక్ డే రోజు మేడం గారు మనం అందరికీ రక్తదానం చేస్తాం అని నన్ను అడిగారు. నాకు కూడా అది ఒక మంచి కార్యక్రమం. ఒకరిని మనం రక్తదానం చేసి బతికించడం అనేది గొప్ప విషయం. డబ్బులతో బతికించలేం. నా ఒపీనియన్ ఏంటంటే రక్తంతో ఇంకొకరిని బతికిస్తాం, అది మన ఒంట్లోదే, డబ్బుతో కొనబడలేదు, ఏం చేయబడలేదు. 3 నెలలకు ఒకసారి మళ్ళీ కొత్త రక్తం పెడుతుంది. అందువల్ల హర్షన్న యువసైన్యం పిల్లకాయలు అందరూ అడిగినప్పుడు నేను ఓకే అని ఈరోజు పెట్టుకున్నాను. ఇంకొకటి కూడా అందరిలో రక్తం ఇస్తే నీరసం అయిపోతాము, లేకపోతే ఇంకొకటో ఇంకొకటి అన్న అపోహ ఇంకా ఉంది జనంలో. రక్తం ఇస్తే మనం అందరినీ బతికించగలం. బతికించే శక్తి మన రక్తంలోనే ఉంది. దానికి డబ్బు అక్కర్లే, ఇంకొకటి అక్కర్లే, ఇంకొకటి అక్కర్లే. ఈరోజు ఎందరో మహాత్ములు చనిపోయి మనకు స్వతంత్రం ఇచ్చారు, ఎందరో చనిపోయారు. కనీసం మనం రక్తం ఇచ్చి ఒకరిని బతికించే ఉద్దేశం ఈ రక్తదానంలో ఉందని నాకు రక్తదానం చేయడం అంటే చాలా అభిమానం. హర్షన్న యువసైన్యం ఈ నా ఒక్కరి వల్లే కాదు, హర్షన్న యువసైన్యం నాకు అండగా నిలిచి దీన్ని జయప్రదం చేశారని అనుకుంటున్నాను. వాళ్ళందరికీ నా దీవెనలు, అందరూ పిల్లలు అందరికీ నా దీవెనలు అని నేను చెప్పలేను. కానీ ప్రస్తుతానికి మంచితనము, మంచి పనులకి మా హర్షన్న యువసైన్యం అందరూ ముందుంటారు. ఎక్కడైనా సూళ్లూరుపేట అంతా ముందుంటాం. అందుకని మా పిల్లకాయలు అందరూ దీనికి సహకరిస్తారు. కల్మషం లేకుండా, ఎక్కడ తగువు లేకుండా హర్షన్న సైన్యం అనేది రామదండు మాదిరి ఉంటూ అన్ని మంచి పనులు ముందుకెళ్తాము. అంతవరకే. కానీ ఇప్పుడు వరకు ఏ పార్టీ కాదు మాది. ఇలా ఇంకా మంచి పనులు చేస్తూ ముందుకు పోవాలని మా హర్షన్న సైన్యం తరపున అందరినీ కోరుకుంటున్నాను.